సంబంధించిన శిలాఫలకాలకి శంకుస్థాపన చేస్తారు నాడు ఇచ్చిన మాట ప్రకారం వాటిని నెరవేర్చుకోవడం కోసం ఇక్కడికి విచ్చేసిన ఉప ముఖ్యమంత్రి గారు వన మహోత్సవం కార్యక్రమంలో భాగంగా ఈ ప్రాంగణంలో పచ్చని మొక్కని నాటుతున్నారు ఉప ముఖ్యమంత్రి గారు స్వచ్ఛదనం పచ్చదనం అన్న నినాదంతో ప్రభుత్వం ప్రతిష్టాత్మక కార్యక్రమాన్ని చేపట్టిన విషయం మనందరికీ తెలిసిందే పచ్చదనాన్ని పెంపొందించడంతో పాటు స్వచ్ఛతను కాపాడడం కోసం यह कार्यक्रम అనేక సమస్యల పరిష్కార మార్గం చూపించేటువంటి ఇందిరమ్మ రాజ్యం ఈరోజు రాష్ట్రంలో ఏర్పడి ప్రజాప్రభుత్వం ఏర్పడి ప్రజల అవసరాలే ప్రభుత్వ అజెండాగా ఉండి ఈరోజు ముందు పోతున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మీ అందరికీ తెలిసిందే ఇటువంటి ఇందిరమ్మ రాజ్యం రావటానికి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి ఈ ప్రాంత ప్రజానికం ముందుగా కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారిని సిఎల్పి గా ఉన్న నన్ను మీరంతా నిండు మనసుతో ఆశీర్వదించి ఇక్కడ నుంచి మా ప్రయత్నానికి మీరు ఆశీర్వదించి పంపించారు కాబట్టే మేము రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరితో మమేకమై వారి ఆశలు నెరవేర్చడానికి ఇందిరమ్మ రాజ్యం తీసుకొని వస్తామని చెప్పి మాటిచ్చి ఇక్కడ నుంచి బయలుదేరి వెళ్ళాం ఇక్కడి నుంచి బయలుదేరినటువంటి నడక ఆనాడు మండు టెండలు ఏ నడకేదో రెండు గ్రామాలు దాటో మూడు గ్రామాలు దాటో లేకపోతే రెండు మూడు రోజులు నడిచి మామూలుగానే ఆగిపోతుందిలే అని చాలా మంది అనుకున్నారు కానీ మీరిచ్చినటువంటి ఆశీర్వచన బలం మీ దీవెల్లో రెండు రోజులు కాదు లేకపోతే రెండు గ్రామాలు కాదు ఇక్కడ నుంచి బయలుదేరికి చిట్ట చివరిగా ఖమ్మం కంక్లూడింగ్ జులై రెండో తారీఖు వరకు కూడా దాదాపు వెయ్యి గ్రామాలని కదిలిస్తూ నడుస్తూ మాట్లాడుతూ నడిచినటువంటి పీపుల్స్ మార్చి పాదయాత్ర మీ ఆశీర్వచన వల్లనే పూర్తి చేయగలిగాం ఎండలకి ఎండాం మధ్య మధ్యలో అరకొరగా ఒకటి రెండు వర్షాలు వస్తే కూడా వర్షానికి తడిచాం కానీ ఎక్కడా పాదయాత్ర మాత్రం ఆపే ప్రశ్నే లేదని చెప్పి మధ్యలో రెండు సార్లు వడదెబ్బ తగిల్ల నా వడదెబ్బ నా ఆరోగ్యం రాష్ట్ర ప్రజల సమస్యల కంటే ఇది పెద్ద సమస్య కాదని చెప్పి పక్కన పెట్టి రాష్ట్ర ప్రజల సమస్యల పరిష్కారం కోసం పాదయాత్రను కొనసాగించాం ఆ పాదయాత్రలో మీ గుండె చప్పుళ్ళు విన్నాం మీ బాధల్ని కళ్ళారా చూశాం మీరు చెప్పినటువంటి మాటల్ని మనసు నిండా నింపుకొని అడుగులో అడుగేసుకుంటూ రాష్ట్ర వ్యాప్తంగా నడిచాం కొండల్లో గూడెల్లో గుడిసెల్లో లేకపోతే ఎండిపోతున్నటువంటి బీడు భూముల్లో ప్రజలు వాళ్ళు చెప్పినటువంటి సమస్యలు విని వీటి పరిష్కారం కోసమైనా ఎట్టి పరిస్థితుల్లో రాష్ట్రంలో ప్రజాప్రభుత్వాన్ని తీసుకొని రావాల్సిందే అని చెప్పి మీ అందరి కోసం ప్రజా సమస్యల పరిష్కారం కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఈ పాదయాత్రతో పాటు కాంగ్రెస్ పార్టీ కంకణ పనిచేసి ఈ రోజు కాంగ్రెస్ ఇందిరమ్మ రాజ్యాన్ని తీసుకొని వచ్చాం అలాను మాటిచ్చాము రాష్ట్ర ప్రజలకి కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే నిరుద్యోగ యువత యువకులకు సంబంధించి జాబ్ క్యాలెండర్ ను ప్రకటిస్తామని చెప్పాం పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రక్షాళన చేస్తామని చెప్పాం చెప్పినట్టుగానే ఇప్పటికే పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రక్షాళన చేయటమే కాదు గ్రూప్ వన్ పరీక్షని ఒక్క పేపర్ కూడా లీక్ కాకుండా ఈ రోజు పరీక్షలు నిర్వహించి ఈ రాష్ట్ర ప్రజలకు చూపించాం ఇప్పటికే కేవలం మూడు నెలల్లోనే కేవలం మూడు నెలల్లోనే ముప్పై వేల ఉద్యోగాలకు సంబంధించి నియామక పత్రాలను అందించాం మరో ముప్పై ఐదు వేల ఉద్యోగాలకు సంబంధించి ప్రాసెస్ లో పరీక్షలు నిర్వహించి కొద్ది రోజుల్లోనే నియామక పత్రాలు అందించే కార్యక్రమం తీసుకొని ముందుకు పోతా ఉన్నాం గ్రూప్ వన్ గ్రూప్ టూ గ్రూప్ త్రీకి సంబంధించి అట్లాగే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఉద్యోగాలకు సంబంధించి సింగరేణి కాలనీస్ లో ఉద్యోగాలకు సంబంధించి ఇతరత్ర శాఖల్లో ఉన్న ఉద్యోగాలకు సంబంధించి సంవత్సరం మొత్తం ఏ తారీఖు నాడు ఏ పరీక్ష జరుగుతుందో ఏ తారీఖు రాడో ఏ నోటిఫికేషన్ వస్తుందో స్పష్టంగా మొన్న జరిగినటువంటి బడ్జెట్ సమావేశాల్లో స్పష్టంగా జాబ్ క్యాలెండర్ ని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువత యువకుల కోసం ప్రకటించాం ఇది యువత కోసం చేసిన కార్యక్రమం